Welcome to SR7 TV NEWS.
శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి అమ్మవార్ల వరపూజ పెళ్లి చూపులు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామంలో శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి అమ్మవార్లకు వరపూజ కార్యక్రమం మల్లూరు రామాలయం వద్ద వరపూజ కార్యక్రమం ఘనంగా దేవస్థాన కార్యనిర్వహణ అధికారి సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర పంచాయతీ శాఖ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క గారి కుమారుడు సూర్య గారు హాజరయ్యారు. ఎస్ఆర్ టీవీఆర్ సూరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వహించిన భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవస్థానం అర్చకులు, మల్లూరు దేవస్థానం అర్చకులు, రామాలయం శివాలయం అర్చకులు, మల్లూరు గ్రామస్తులు, మంగపేట మండల గ్రామస్తులు, వివిధ మండల గ్రామస్తులు, పోలీస్ సిబ్బంది తదితర శాఖల వారు పాల్గొన్నారు. SR7 TV NEWS reporter Nallaboina Lakshmanarao, Mangampeta మండలం.
తస్మాజ్జాతా అజావయః ప్రతిధాప్యకల్పయన్ భ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రాక్ష సహస్రపాత్ అత్యతిష్టదశాంగులం యద్భూతం యచ్చ భవ్యం యదన్నేనాతిరోహతి అతోऽధ్యాయాగశ్చ పురుషః త్రిపాదస్యామృతం దివి. శాంతి శాంతిః. సహస్రాక్ష సహస్రపాత్ అత్యతిష్టదశాంగులం యద్భూతం యచ్చ భవ్యం యదన్నేన
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం. ఓం
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖా వందే వాల్మీకి కోకిలం. రామో రాజపతిః సదా
విజయ స్వామి వారు కూడా ఆదిశేషావతారం అయినటువంటి ఆ యొక్క లక్ష్మణ స్వామి వారు కూడా నూతన వస్త్రాన్ని సమర్పిస్తారు. భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర మహాప్రభు వారు ఈ యొక్క పరిణయ కార్యక్రమానికి మనకు ఆనాడు వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు కళ్యాణం జరిగే నాడు కూడా మనకు భద్రాచల దేవస్థానం నుంచి వస్త్ర సమర్పణ జరుగుతుంది. అలాగే ఈ రోజు జరిగే ఈ యొక్క వరపూజా కార్యక్రమానికి కూడా భద్రాచల రామచంద్ర స్వామి వారి దగ్గర నుంచి నూతన వస్త్రములు స్వామివారికి సమర్పణ జరుగుతుంది. ముందుగా నరసింహస్వామి వారికి ఈ యొక్క వస్త్ర సమర్పణ జరుగుతుంది.
యువం వస్త్రాణి తే వసావసాధే రక్షిత్రావంతవో హసర్గా. అమ్మ అందరూ నమస్కారం చేస్తూ ఒక్కసారి
బోలో రామచంద్ర భగవానుకి
జై.
తర్వాత.